మూవీ ఓకే. మానస మళ్ళీ వస్తా టూ మినిట్స్ ఓకే మా. శ్రీశైలం రావట్లేదు బ్రో, సబ్స్క్రైబ్ చేద్దామంటే రావట్లేదు దినేష్ బ్రో. అయితే ఓ పని చేయి, నీకు బ్లూ ఇస్తా, బ్లూ ఇచ్చినాక దినేష్ తమ్ముడిది ఏమంటారు ప్రొఫైల్ మీద టచ్ చేయి వస్తుంది, ఓకేనా? బ్లూ ఇస్తున్నా చూడు. ఎవరైనా ఒక మంచి మెసేజ్ చేయండి, నేను పిన్ చేస్తా. శ్రీశైలం తమ్ముడు నీకు బ్లూ ఇచ్చిన, ఇప్పుడు దినేష్ తమ్ముడిది ప్రొఫైల్ మీద టచ్ చేయి, డైరెక్ట్ ఏమంటారు ఛానల్ వస్తుంది. జరీనా వెయిట్, దినేష్ తమ్ముడు, ముకుంద దినేష్, రాజేంద్ర గారు బ్రిటానియా రస్క్ కదా? ఎస్ అండి, బ్రిటానియా రస్క్. ఐడి టైప్ చేయి బ్రో. తిన్నా క్యా క్యాలీఫ్లవర్. Okay okay. Vishnu మళ్ళీ వచ్చి చెప్తా అక్క, ఓకేనా? ప్రియా హాయ్ అక్క. హాయ్ మా, ఎక్కడికి వెళ్ళిపోయినావు? కా మూవీలో మీ భర్త హీరో అవునా? అయితే నేను హీరోయిన్నా? ఇలా అయినా ఒప్పుకున్నారులే. శ్రావణి పిన్ని మూవీ చూస్తున్నా మళ్ళీ వస్తా. ఓకే ఓకే మా. మధు నేను చూసా కా మూవీ. అవునా మధు? నేను ఎక్కువ నాకేమైనా టైం దొరికిందనుకో వెబ్ సిరీస్ చూస్తా, అదొక పిచ్చి నాకు. వెబ్ సిరీస్ చూస్తా, ఇంకా వేరే ఏం చూడను అసలు. సీరియల్స్ కానీ మూవీస్ కానీ అంత ఇంట్రెస్ట్గా చూడను. ఏదన్నా బాగుంది అంటే చూస్తా మూవీ. అది కూడా ఇప్పుడు ఐబొమ్మ ఓపెన్ అవ్వట్లేదు. ఇంతమందికి ఐబొమ్మ ఓపెన్ అయినప్పుడు, ఐబొమ్మ వచ్చినప్పుడు ఐబొమ్మలా ఏదన్నా మంచి మూవీ వస్తే చూసేదాన్ని. ఇప్పుడు ఇంచుమించు ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి నా దాంట్లో ఎందుకు ఐబొమ్మ ఓపెన్ అవ్వట్లేదు. ఇంకేం చేస్తా, టైం దొరికిందంటే వెబ్ సిరీస్ చూస్తా, లేదంటే సాంగ్స్ పెట్టుకుంటా, అంతే. ఇంకా ఇంకా వేరే ఏం చూడను నేను మూవీస్. అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్ అని అయితే మా మధు అడుగుతుంది. విష్ణు అక్క లక్కీ భాస్కర్ మూవీ చాలా బాగా ఉంది అక్క. అవునంట, మొన్న మా పిల్లలు చూసిర్రు, నేను చూడలేదు.
ఏ లక్కీ భాస్కర్ ఆడుకా?
కానా మీరు చూసింది? మరి లక్కీ భాస్కర్ అని పెట్టిర్రు కదరా.
డాడీ లక్కీ భాస్కర్ అన్నారు కానీ లక్కీ భాస్కర్ కాదు.
లక్కీ భాస్కర్లో కొన్ని కొన్ని షార్ట్స్ చూసిన, షార్ట్స్ బాగున్నాయి కానీ మూవీ చూడలే. దినేష్ తమ్ముడు మధు అక్క తిన్నావా? భరత్ తమ్ముడు హాయ్ మధు. రాజేంద్ర గారు ఓకే బాయ్, మళ్ళీ వస్తా. ఓకే అండి, thank you for supporting. Srisailam తమ్ముడు ఎందుకు ఏమైందక్క, హాస్పిటల్కి ఎందుకు వెళ్ళవు? ఇంజెక్షన్ ఇస్తారు తమ్ముడు.
ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేశావా? చేస్తే నేను బ్లూ తీసేసుకుంటా. Shyam twenty by twenty five by hundred ఏంటి? Madhu hi Bharat, good evening, తిన్నావా అని అయితే అడుగుతుంది. మానస హలో, ఇప్పుడు ఫ్రీ. మధు ఇంకా తినలేదు బ్రో. విష్ణు ఆ వెబ్ సిరీస్ అక్క. ఏ వెబ్ సిరీస్ అని నేను రీసెంట్గా చూసిన వెబ్ సిరీస్ అయితే ఒకటి చాలా బాగుంది.
హార్ట్బీట్.
హార్బిట్ కాదు, హార్బిట్ చూసిన, హార్బిట్ ఏమో ఇన్స్టాలో చూసిన, హండ్రెడ్ ఎపిసోడ్స్ ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, అదొకటి బాగుంది. ఇంకొకటి ఏమో యూట్యూబ్లో చూసిన, ఏది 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 బాగుంటుంది. ఈ ఈ వెబ్ సిరీస్ నాకు చాలా నచ్చింది. ఏంటంటే గుర్తొస్తలే, లవ్ జర్నీ, లవ్ జర్నీ బాగుంది చూడండి. తిన్నా నువ్వు మధు అని అయితే భరతమ్ముడు అడుగుతుండు. మానస హలో విష్ణు. శ్రీశైలం దుర్మార్గుడా హాయ్ చందు తమ్ముడు చెప్తుండు. నేను అనలే నేను అనలే. విష్ణు తిన్నావా మానస గారు? ప్రియా ఓం భీమ్ బుష్ మూవీ చాలా బాగుంది అక్క. అయ్యయ్యో అది మూవీ పేరా?
అవును.
నువ్వు హీరోయిన్ అయితే ఆ సినిమా దొబ్బుద్ది. ఇప్పుడే కదరా మీరు సినిమా బాగుందన్నారు. మానస గారు వద్దులే విష్ణు, లేదు ఏం తినలే లేదు Vishnu. Madhu hi Chandrasekhar good evening, తిన్నావా అని అయితే అడుగుతుంది విష్ణు. ఓకే మానస. దినేష్ బ్రో చేసా సబ్స్క్రైబ్, అయితే నేను బ్లూ తీసేసుకుంటున్నా. మానస హుమ్ మీది ఎక్కడ విష్ణు? శ్రీశైలం తమ్ముడు hi Chandra bro, Chandrasekhar bro. Akhil అక్క మీరు డ్రెస్లో సూపర్గా ఉన్నారు.